మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel times Bhakti. చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు, మాకు కెరియర్లో గ్రోత్ ఉండటం లేదండి, ఉద్యోగ ప్రయత్నాలు ఎన్నో చేస్తూ ఉన్నాం, అసలు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి రావడం లేదు అని అనుకునేటువంటి సందర్భాల్లో కానీ, లేదా అద్భుతమైనటువంటి అసలు కెరియర్ మాకు ఎప్పుడు సెట్ అవుతుంది, కెరియర్కు సంబంధించినటువంటి పరిస్థితులు ఏమిటి అనేటువంటిది చాలామంది కూడా మనకు కాల్స్లో అడగడం జరుగుతుంది. సో కామెంట్స్ రూపకంగా కూడా కొంత మాకు జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండేటువంటి వారికి ఏదైనా రెమెడీ చెప్పండి గురువుగారు అని చెప్పి కూడా ఎంతోమంది అడగడం జరుగుతున్నది. మరి తప్పకుండా అందరికీ కూడా ఈ వీడియోలో అద్భుతమైనటువంటి జాబ్ రిలేటెడ్ కానీ, లేదా కెరియర్కు సంబంధించింది కానీ, ఇలాంటి కొన్ని కొన్ని వీడియోలు అద్భుతమైనటువంటి వీడియో మీ ముందుకు తీసుకువచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఏది ఏమైనప్పటికీ కూడా నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటా, జాతకం అనేటువంటిది చూయించుకుంటే అందులో 100కు 100% కూడా తెలిసిపోతుంది ఏం నడుస్తుంది, ప్రజెంట్ ఏమిటి. మన ఛానల్లో ఓపెన్గా ఛాలెంజ్ చేసి చెప్పొచ్చు నేను, ఇప్పటి వరకు కూడా అపాయింట్మెంట్ తీసుకున్న వారు చిన్న రిటర్న్ కాల్ కూడా లేదు. అంటే వారికి ఇప్పటి వరకు నడిచిన సందర్భాలు కానీ, గడిచిన రోజులు కానీ కళ్ళకు కట్టినట్టుగా అమ్మవారు నాకు చెప్పడము, వారికి నేను చెప్పడము. సో గడిచే రోజులలో కూడా మరి ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అనాల్సినటువంటి సందర్భాలు కానీ, ఎలాంటి సంతోషకరమైనటువంటి విషయాలు కానీ, ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి విషయాలు కానీ మన ముందుకు రాబోతున్నాయి అనేటువంటిది మనము కొంతమేర వారికి చెప్పినటువంటి దాఖలాలు ఎంతోమందికి ఉన్నాయి. కింద 100% కామెంట్గా పెట్టచ్చు. ఎందుకంటే ఒక అపాయింట్మెంట్ రాగానే మీ పరిస్థితి ఏమిటి, ఏం కావాలో మీకు అనేటువంటిది కాకుండా ముందు అసలు వారి జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు చూశారని కానీ, ఎలాంటి సంఘటనలు ఎదుర్కొన్నారని కానీ, ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు అనేటువంటి పరిస్థితి కానీ ఖచ్చితంగా మనమే వారికి చెప్పినటువంటి పరిస్థితి. ఎందుకు అంటే మాకు కూడా ఒక ఛాలెంజింగ్ ఉండాలి. ఏదో అపాయింట్మెంట్ తీసుకున్నారా చెప్పామా అనేటువంటిది కాకుండా చాలామందికి కూడా నేను అదే చెప్తూ వస్తూ ఉన్నాను. కనుక ఇప్పటి వరకు అమ్మవారి దయ వల్ల అద్భుతమైనటువంటి సమాధానాలు వారికి చెప్పడము, వారందరూ కూడా చక్కగా రెమెడీస్ కూడా ఒక్కొక్కరికి జాతకరీత్యా అద్భుతమైనటువంటి స్విచ్ వర్డ్స్ కానీ, ఇదిగోండి ఫోన్ వెనకాల ఉండే, నా ఫోన్ వెనకాల ఉండేటువంటి స్విచ్ వర్డ్స్ కూడా చాలామందికి నేను ఇచ్చాను. కొంతమందికి చాలా అద్భుతమైనటువంటి పరిస్థితులు కూడా వారు ఫేస్ చేశారు. ఎక్కడో తిరుపతిలో ఉండేటువంటి వారాహి ట్రావెల్స్, వారాహి రిలేటెడ్ ఉండేటువంటి ఒక సంస్థ అంటే తిరుపతిలో సుధీర్ నాయుడు అని చెప్పి అతను ఈ మన యొక్క స్విచ్ వర్డ్ వాడి కూడా, రిపీట్, ఎక్కడో తిరుపతిలో ఉండేటువంటి వారు కూడా చాలామంది మన యొక్క స్విచ్ వర్డ్స్ వాడి ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు పొందినటువంటి వారు చాలామంది ఉన్నారు. సో పేర్లు అవసరం లేదు. సో వారు కొండ కింద కానీ కొండ మీద కానీ చాలామంది కూడా ఉన్నారు. సో ఎందుకంటే చాలామంది మన యొక్క టైమ్స్ భక్తిని ఫాలో అయ్యి అపాయింట్మెంట్స్ తీసుకొని మాట్లాడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. త్వరలో విజయవాడ, అదేవిధంగా తిరుపతి, ఈ రెండు చోట్లల్లో మన యొక్క అపాయింట్మెంట్స్ కోసము చాలామంది అడుగుతూ ఉన్నారు. గురుగారు విజయవాడకు వస్తారా, వైజాగ్కు వస్తారా, తిరుపతికి ఏమైనా వస్తారా, కలుస్తామనేటువంటి విధంగా. సో ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టడం జరిగింది. సో మరలా చెప్తున్నాను నేను, అతి త్వరలో తిరుపతిలో, వైజాగ్లో, విజయవాడలో ఈ మూడు చోట్ల కూడా తప్పకుండా నేను అక్కడ విజిట్ అయ్యే పరిస్థితి ఉంది. సో ఒక విఐపి వారి ఇంట్లో, సో తప్పకుండా ఆ సరౌండింగ్లో ఉండేటువంటి వారు అపాయింట్మెంట్స్ బుక్ చేసుకునేవారు తప్పకుండా బుక్ చేసుకోండి. ఇక ఈ వీడియోలో జాబ్ రిలేటెడ్ అని చెప్పుకున్నాం. వీరికి ఈ యొక్క యంత్రం ఏమిటి అంటే, వీరికి జాబ్ రిలేటెడ్ యంత్రం ఏమిటి అంటే ఈ యంత్రం. ఇది ఒకసారి చూడండి. ఇక్కడ ఇందులో ఉండేటువంటి numbers 14, 17, number 12, 9, repeat number 9, 11, 13, 10, 13, number 8. So ఈ విధంగా డ్రా చేసుకోండి. రెడ్ కలర్ పెన్ తీసుకోండి, స్కెచ్ అయినా రెడ్ కలర్ పెన్ అయినా. మా వద్ద బ్లూ కలర్ ఉంది కనుక బ్లూ కలర్ తీసుకున్నా. రెడ్ కలర్ పెన్తో ఈ విధంగా డ్రా చేసి ఒక వైట్ కలర్ పేపర్ పైన దీనిని ఆంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారి యొక్క 108 తమలపాకులతో ఆంజనేయ స్వామికి అర్చన చేయించి జిలేబీ లేదా జాంగ్రీ స్వామివారికి నివేదనగా పెట్టి ఈ యంత్రాన్ని మరలా తీసుకొని దీనిని మీ పర్సులో కానీ, లేదా మీ యొక్క లేడీస్ అయితే హ్యాండ్ బ్యాగ్లో కానీ, లేదా మీ పై పాకెట్లో కానీ, పై జేబులో కానీ పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీనివల్ల తప్పకుండా అద్భుతమైనటువంటి జాబ్ రిలేటెడ్ ఎలాంటి ఇష్యూస్ ఉన్నా అద్భుతమైనటువంటి గ్రోత్ కానీ వితిన్ 41 డేస్లో అభివృద్ధి అవుతుంది. ఇది ఎంతో అద్భుతమైనటువంటి యంత్రం.